హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో హెల్దీ అండ్ న్యూ రెసిపీస్ కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో బెండకాయ పులుసు తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. బెండకాయ పులుసు తయారు చేసుకోవడానికి బెండకాయలను శుభ్రంగా కడుక్కొని ఇలా మీడియం సైజు ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకోవాలి. ఒక పెద్ద టమోటాని కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగానే చింతపండు నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత తిరుగుమాత గింజలు వేసుకోవాలి. తిరుగుమాత గింజలు వేగినాక ఆనియన్, కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక బెండకాయలని, టమోటాలను వేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక నిమిషం ఉడికించుకోవాలి. మూత తీసుకొని కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. సరిపడినంత కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ చింతపండు పులుసు వేసుకోవాలి. పులుసు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న జీలకర్ర మెంతుల పొడి వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. రైస్తో పాటు తింటే కమ్మగా ఉండే బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఈ బెండకాయ పులుసు కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.